మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. మీకా గ్రంథము ఏడో అధ్యాయం ఎనిమిదో వచనము. నా శత్రువా నా మీద అతిశయింపవద్దు, నేను క్రింద పడినను తిరిగి లేతును. దేవుడు ఒక వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మనం క్రింద పడినను దేవుడు మనల్ని లేవనెత్తుతాడు. మనం చేసే ప్రార్థన దేవుడు వింటాడు. మన జీవితాలను దేవుడు కట్టుతాడు. మనల్ని దేవుడు స్థిరపరుస్తాడు. మనల్ని దేవుడు నిలబెట్టుతాడు. హృదయ గాయాలను మాన్పుతాడు. మనకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. మన జీవితాలలో అద్భుత కార్యాలు జరిగిస్తాడు. మనము దేవుని తట్టు చూసేవారిగా ఉండాలి. దేవుని వైపు చూసేవారిగా ఉండాలి. దేవుని సన్నిధిలో ప్రతిదినము మొరపెట్టేవారిగా మనము ఉండాలి. దేవునితో సహవాసం కలిగిన వారిగా ఉండాలి. దేవుని మాటలు దివారాత్రులు ధ్యానించే వారిగా ఉండాలి. దేవుని మాటకు మనము లోబడే వారిగా ఉండాలి. అప్పుడే దేవుడు మనకు సహాయము చేస్తాడు. మనకు నెమ్మదిని దయచేస్తాడు. మనల్ని దేవుడు విడిపిస్తాడు, రక్షిస్తాడు. మనకు తోడుగా ఉండి నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. కృంగిన సమయంలో లేవనెత్తే దేవుడుగా ఉంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. నాయన క్రింద పడినను ప్రభా తిరిగి ప్రభా నువ్వు లేవనెత్తువాడు నానికి స్తోత్రాలు ప్రభా నాయన. అయ్యా తండ్రి మా జీవితాలను ప్రభా కట్టువాడు నానికి స్తోత్రాలు ప్రభా. అయా మన స్థిరపరచువాడు, బలపరచువాడు స్తోత్రాలు ప్రభా. అయా తనములు నిలబెట్టువాడు నానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయా కృంగిన సమయంలో లేవనెత్తువాడు నానికి స్తోత్రాలు ప్రభా నాయన. అయా నీకు వందనాలు ప్రభా. యేసయ్యా మాకు సహాయము చేయబడడానికి స్తోత్రాలు, నెమ్మది దయచేయబడడానికి స్తోత్రాలు ప్రభా నాయన. అయా తండ్రి తట్టు చూసేవారు ఉండాలి ప్రభా నీకు స్తోత్రాలు. నీవు చూసేవారిగా ఉండాలి ప్రభా నీకు స్తోత్రాలు. నీ సన్నిధిలో మొర పెట్టేవారిగా ఉండాలి ప్రభా నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. మాకు సహాయము చేయబడడానికి స్తోత్రాలు. మమ్మల్ని విడిపించేవాడు, రక్షించేవాడడానికి స్తోత్రాలు. మాకు తోడుగా ఉండి నడిపించేవాడు స్తోత్రాలు చెల్లిస్తున్నాను అయ్యా.
యేసయ్యా నీకు వందనాలు ప్రభా. ఈ యొక్క వాగ్దానం నాయన తండ్రి నీకు స్తోత్రాలు నాయన. అయా తండ్రి ప్రతి ఒక్కరి జీవితాలను నెరవేర్చి ప్రభా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. యేసయ్యా మా దేశాన్ని కనికరించండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. ప్రతి ఒక్కరికి తండ్రి మారు మనసు రక్షణ దయచేయండి ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. అయా అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. ఎవరే బాధల సమస్యలో ఉన్నారో వారిని దర్శించు నాయన తండ్రి. వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించడానికి స్తోత్రాలు ప్రభా నాయన. తండ్రి అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు తండ్రి. వారికి అప్పులు తీర్చి ఆశీర్వదించి దీవించడానికి స్తోత్రాలు ప్రభా నాయన. అయా కృప చూపుతానికి వందనాలయ్యా. యేసయ్య యొక్క వాగ్దానం నాయన ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రభా నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. దేవుడు అరీతిగా మన జీవితాలలో కార్యాలు జరిగిస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పిల్లలు జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.
నేను.